కర్నూలు రాజ్పుత్ బొందిలి యువజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం నగరంలోని యునైటెడ్ క్లబ్ నందు సంఘం అధ్యక్షులు బి రాఘవేంద్ర సింగ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. కార్తీక వనభోజన మహోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజ్పుత్ బొందిలి యువజన సంఘం నాయకులు మంత్రి టీజీ భరత్ ను శ్రీశైలంలో వసతి గృహం కల్పించడంతో పాటు కర్నూలు నగరంలో మహారాజ్ విగ్రహం నిర్మాణం కొరకు తోడ్పాటు అందించాలని కోరారు. అంతకుముందు ఉసిరిక చెట్టును సందర్శించి అక్కడ మహిళా భక్తులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి are Raghunath Singh, treasurer Bhavani Singh, Satyanarayana Singh, Sai Kiran Singh, Sai Charan Singh, Maheshwar Singh, Narayana Singh, Abhimanyu Singh, Narahari Singh, Mahesh Singh, Subhan Singh తదితరులు పాల్గొన్నారు.
బొందిలి క్యాస్ట్లో బీద వాళ్ళు, ఆర్థికంగా బాగున్న వాళ్ళు, ఎవరైతే విద్యాపరంగా మంచి ర్యాంకులు సంపాదించిన వాళ్ళకు కూడా ఇక్కడ బహుమతి ప్రదానము, వాళ్ళకు ప్రోత్సాహాలు కూడా ఈ సమావేశంలో వాళ్ళకు కూడా ఇస్తున్నాము. భవిష్యత్తులో చాలామంది బీద వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి మ్యారేజెస్, ఎవరైతే పెళ్ళిళ్ళు జరుగుతాయో మ్యాట్రిమనీ కూడా పెడుతున్నారు ఇక్కడ కూడా. అందరికీ సహకారంగా ఈ బొందిలి క్యాస్టును గుర్తింపు తేవాలి, రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ. దానికోసం ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట. గతంలో ఒక ఆరు ఏడు సంవత్సరాల కిందట ఆ, మొత్తం సౌత్ ఇండియా లెవెల్లో ఇరవై వేల మంది బొంది రాజ్పూత్ బొందిలి క్యాస్ట్ వాళ్ళతో టీఈటి కళ్యాణ మంటపంలో ఒక సమావేశం ఏర్పాటు చేసినాము. అప్పుడు దాదాపుగా ఇరవై వేల మంది ఆ, పాల్గొన్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా, వేరే జిల్లాలో, వేరే రాష్ట్రాలు కూడా అందరు కలిసి గుర్తింపు తెచ్చుకున్న విధంగా మాట్లాడుతున్నాము. Thank you sir.
చరిత్రలోనే ఒక చిరస్మరణీయంగా నిలిచ నిలిచిన వ్యక్తి. సో ఇరవై ఐదు సంవత్సరాలు ఆ ఇరవై ఐదు సంవత్సరాలు అక్బర్తో ఆ, పోరాడి నా యోధుడు, వీరుడు అండ్ శౌర్యుడు. సో ఇ- ఇతని వల్లే రాజ్పుత్ ఆ, సమాజం కానీ రాజ్పుత్ క్యాస్ట్ అనేది ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ కావడానికి కారకులైన వ్యక్తి రాజ్పుత్ ఆ, మహారాణా ప్రతాప్ సింగ్. సో ఇతని స్టాచ్యూ, ఒక విగ్రహంకి కావాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం టీజీ భరత్ గారికి, నాగరాజ్ సార్ గారికి. సో యాజ్ వెల్ యాజ్ శ్రీశైలంలో మాకంటూ ఒక్క చౌల్ట్రీ, ఎందుకంటే అన్ని కులాల వారు వాళ్ళు వెళ్ళి శ్రీశైలంలో దర్శనం చేసుకొని నేను అట్లీస్ట్ ఉండడానికి ఒక రూమ్ అన్న ఉంది వాళ్ళకి. అంటే ప్రతి ఒక్కరికి చౌల్ట్రీస్ ఉన్నాయి. So we request to T G Bharat as well as Nagaraj sir, please provide a cottage for us, for our caste, because we too have uh, occupied in all.
Raghavendra Singh. మేము రాజ్పూత్ బందిరి కులస్తులము. గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి మేము ఈ రాజ్పూత్ బొందిలి కులస్తుల యొక్క వనభోజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మా ధ్యేయం ఒకటే. ఇక్కడ మేము చాలా మంది ఏమంటున్నారంటే ఈ ఫలానా రాష్ట్రం నుంచి ఎవరు వలసపోయి వచ్చినారు అనేది జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ మా- మాకు ఆ, ఒక కార్పొరేషన్ అంటూ, బొందిలి కార్పొరేషన్ అంటూ స్థాపించారు. మా ఉద్దేశం ఒకటే, ఆ, ఇక్కడ మా కులంకి ఒక గుర్తింపు అనేది మా కులంకి ఒక గుర్తింపు అనేది లేదు. సో మేము ఈ గుర్తింపు కోసం గ- గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి జిల్లా నుంచి మా మా సంఘాల ద్వారా మేము ఆ, ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేస్తుంటున్నాము. ఆ, రాఘవేంద్ర సింగ్ అని ఈ కర్నూలు రాజ్పుత్ యువజన సంఘంకి అధ్యక్షుడిగా ఉన్నాను. ఓకే, మా ధ్యేయం ఒకటే అండి. ఈ మా కులానికి స- తగిన గుర్తింపు లేదు. సో ఆ గుర్తింపు కోసం ప్ర- ప్రస్తుత ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలతో కూడా మేము చాలా మందితో రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈ కుల గుర్తింపు కోసమే మా మా ఈ మెయిన్ ప్రాబ్లం. మేము కర్నూలు జిల్లాలో దాదాపు ఒక రెండు వేల ఫ్యామిలీస్ ఉన్నాము. దీని గురించి ఈ రోజు ఈ కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఇక్కడ.
నమస్కారం. ఈరోజు బొందిలి రాజ్పుత్ యొక్క కార్తీక వనభోజన కార్యక్రమం కర్నూలు జిల్లా యందు యునైటెడ్ క్లబ్లో కావడం జరుగుతుంది. ఇది గత పద్దెనిమిది సంవత్సరాలుగా మా వనభోజన అనేటువంటి కర్నూలు జిల్లా నిర్విరామంగా జరుగుతూ ఉన్నాయి. మా యొక్క కులం యొక్క సభ్యులందరం కూడా ఎంతో సమిష్టి కృషితో ఈ కార్యక్రమం జరుపుతూ జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకువెళ్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా మా కులానికి కావాల్సినటువంటి కొన్ని అవసరాలు అవసరం ఉన్నాయి మాకు. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఇక్కడ మా కులం వచ్చేసి ఇక్కడ బీసీలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఆరు నుంచి మాకు బీసీ కులంలో చేర్చారు ఇక్కడ. కానీ కేంద్రంలో మాది ఓసీలో ఉన్నందుకు మా పిల్ల విద్యార్థులందరూ కూడా చాలా మంది ఓబీసీ రిజర్వేషన్ రాక చాలా నష్టపోతున్నారు. అనేక రకమైన నీట్ సీట్లలో కానీ ఎంసెట్లో కానీ మా పిల్లలకు సీట్లు రావడం లేదు. ఈ విషయమే చాలాసార్లు మేము అందరికీ కూడా రిప్రజెంట్ చేశాము. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం గమనించి మా యొక్క కమ్యూనిటీని ఓబీసీగా గుర్తించి మా విద్యార్థులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మాకు కావాల్సినటువంటి మహారాణా ప్రతాప్, ఈ కులంలో ఉన్నటువంటి శ్రేష్ఠుడైనటువంటి మేవాట్ రాజు అయినటువంటి మహారాణా ప్రతాప్ గారి విగ్రహం కూడా ఈ కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మంత్రి గారికి, ఎంపీ గారికి అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు పరిశీలిస్తారని ఈ సభాముఖంగా వాళ్ళని కోరుకుంటున్నాను. దాంతోపాటు మాకు శ్రీశైలంలో కూడా అన్ని కులాలకు ఉన్నట్టు మాకు కూడా అక్కడ మాకు కుల ఒక వసతి గృహాన్ని కానీ శాంక్షన్ చేసినట్లయితే అందరికీ కూడా మేము రుణపడి ఉంటామని ఈ సభావేదిక అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మరియు మినిస్టర్ గారికి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ కూడా సవినయంగా మా కుల బంధువులు అందరి తరఫున, మా కుల పెద్దల తరఫున ఈ సంవాన్ని కోరుకుంటున్నాను. Thank you. ఇది బొందిలి శివాన్ సింగ్, కర్నూలు.